హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు నేను మీకోసం మునగాకుతో కారపొడి చేస్తున్నానండి. ఓకేనండి. ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. ముందుగా మనకి ఫ్రెష్ లేత ఆకులు కట్ చేసుకుందామండి. ఓకేనండి. మీ ఇంట్లో ఉంటే మీరు కూడా చేసుకోండి. ఈ కారపొడి సూపర్గా ఉంటుందండి. ఓకేనండి. చూసారా, మనం మంచి ఆకులు కట్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకుందాం. ముందుగా నేను ఎలా రెడీ చేశానో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఓకేనండి. ముందుగా ఎండుమిరపకాయలు తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. అలానే పచ్చిశనగపప్పు, మినపగుండ్లు కలిపి నేను ఒక హాఫ్ బౌల్ తీసుకున్నాను. అలానే పల్లీలు కూడా ఒక హాఫ్ బౌల్. అలానే ఇవి మునగాకు ఆకు ఉంది కదా, అది ముందుగానే కట్ చేసుకొని ఆకులు అవన్నీ సపరేట్ చేసుకొని కడిగి ఆరబెట్టుకోవాలండి. ఓకేనండి. అలానే ధనియాలు కూడా తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు తయారు ఎలానో చూద్దాం. ఓకేనండి. ముందుగా మనం ఒక బౌల్ పెట్టేసుకొని మనం పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదా, అవి మనకి అందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి, మీ ఇష్టం అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలానే పల్లీలు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కూడా మనం మాడకుండా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి.
ఉంది.
ఓకేనండి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. అలానే ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేశాను.
మంచి స్మెల్ వస్తుంది తీసుకున్నది అట్లుంటే చాలు.
ఓకేనండి. అలానే మన ఆకు, మునగాకు కూడా మనకి ఇలా ఇలా ప్రెస్ చేస్తే మనకి స్మూత్గా తగలాలి, ఆకులు ఆకులుగా ఉండకూడదు. ఓకేనండి.
ఇందులో చూసుకోవాలి.
మీరు అలా ఒకసారి ట్రై చేయండి, అలా ఫ్రై చేసుకోండి.
ట్రైపాడ్ ఉంటే సెట్ చేయొచ్చు.
ఓకేనండి. చూసారా, ఎంతో ఈజీ అండి. ఒక్కసారి మీరు ట్రై చేసుకోండి, ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఓకేనండి. చూసారా, నేను ఫ్రై చేస్తున్నాను. మరి హై పెట్టుకోవద్దు. ఓకేనండి. ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఓకేనండి. ఊరికనే మాడిపోతాయి కదా ఎండుమిరపకాయలు, సో అందుకని చెప్తున్నాను. చూసారా, నేను ఫ్రై చేశాను. ఇప్పుడు మనం మిక్సీ బౌల్ తీసుకోనండి. ముందుగా మనం ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా పెద్ద మిక్సీ బౌల్లో, అవి ఫ్రై తొందరగా పిండి అవ్వవు కదా, సో అందుకని నేను చిన్న బౌల్ తీసుకొని ఫ్రై చేసుకున్నాను.
ఎండుమిర్చి
ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టిన మునగాకు యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు అన్నీ యాడ్ చేద్దాం.
ఓకేనండి. అలా స్మాష్ అవ్వాలి ఆకుని, అలా ఫ్రై చేసుకోండి. ఓకేనండి.
ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. మీ ఇష్టం, మీరు తీసుకున్న మెజర్మెంట్స్ని బట్టి యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పల్లీలు ఇవన్నీ మనం ముందుగా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోనండి. రెడీ అయింది చూసారా? ఎంతో సింపుల్, ఎంతో ఈజీ అండి. నచ్చితే మీరు చేసుకోండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.